అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు శ్రీరామ్ నాగమణి రామకృష్ణ దంపతులిద్దరూ కూడా ఈ సంవత్సరం సంక్రాంతి రోజు అఖండ సౌభాగ్యవతి నోము నోముకున్నారట. దానికి సంబంధించిన వీడియో. ముందుగా సంక్రాంతి నోములు ఏం పెట్టుకున్నారో తెలుసుకుందాము. శేగల జబ్బలు, లవకుశల నోము, పంచారామాలు, పంచాక్షరి నోము, వియ్యపురాలికి కుడుకల నోము, కృష్ణ కడవలు, అష్టలక్ష్మి స్తోత్రంవి అంటే సిల్వర్ కార్డ్స్ వస్తున్నాయి కదా, అవి నూట ఎనిమిది పెట్టి నోముకున్నారట. సరిబేసి బిల్లల నోము, కుచేలుడు కుబేరుడు నోము అని పెట్టుకున్నారు. కుచేలుడు అని ఒక టవల్ తీసుకొని అందులో అటుకులు కట్టారు. కుబేరుడు అని ఒక చిన్న బిందె కానీ చెంబు కానీ తీసుకొని అందులో రాగి, వెండి, బంగారం, ముత్యం, పగడం ఇవన్నీ వేసి పసుపు రంగు బట్ట చుట్టి నోముకోవాలి. ఈ కుబేరుడు ఇంట్లో పెట్టుకోవాలి. కుచేలుడిది బ్రాహ్మణులకు ఇవ్వాలట. గుల్లబామల నోము అని నోముకున్నారు. పదమూడు జతల కుడుకలు తీసుకుని ఒక కుడుకలో గుల్లబామ అంటే చక్కెరతో తయారు చేసిన గుల్లబామలు దొరుకుతాయి కదా, వాటిని పెట్టి వాటిపైన ఇంకొక కుడుక మోయాలట. ఇలా పదమూడు జతల కుడుకలు పదమూడు గుల్లబామలు తీసుకుని పెట్టి గౌరమ్మను పెట్టి నోముకోవాలట. ఈ నోము ఎవరైనా ఇస్తేనే నోముకోవాలట. ఈ నోములతో పాటు నాగమణి గారు అఖండ సౌభాగ్యవతి నోము నోముకున్నారు. భర్తకు అరవై సంవత్సరాలు పూర్తయి ఉంటేనే ఈ నోము నోముకోవాలి. అయితే భర్త ఎన్ని కిలోలు ఉంటారో అన్ని కిలోల పసుపు కొమ్ములు తీసుకోవాలి. కిలోకి పావు కిలో చొప్పున కుంకుమ తీసుకోవాలి. ఎన్ని కిలోలు పసుపు కొమ్ములు తీసుకున్నామో కిలోకి ఒక్క పసుపు కొమ్ము చొప్పున పక్కకు పెట్టి వాటిని గిర్నికి పట్టించి అంటే పొడి చేయించాలి. ఆ పొడిలో గంధకచ్చరాలు, ఆముదం గింజలు, రోజ్ వాటరు, కొద్దిగా సెంటు కలిపి ఐదు పిడికిళ్ళు తీసి గౌరమ్మను చేసి చేయాలి. మిగతాది ఛాయ పసుపు అని చెప్పేసి ప్యాకెట్స్గా చేసి వచ్చిన వాళ్ళకి పసుపు బొట్టిచ్చి ఈ ఛాయ పసుపు పంచుతారు. పదమూడు కిలోల బియ్యం, నూట ఎనిమిది తమలపాకులు, నూట ఎనిమిది పువ్వులు, నూట ఎనిమిది గాజులు, నూట ఎనిమిది పండ్లు, నూట ఎనిమిది నల్ల పూసల దండలు, బ్లౌజ్ పీసులు లేదా చీరలు నూట ఎనిమిది పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నాగమణి గారు వచ్చేసి చీరల బదులుగా అందరికీ కుంకుమ పెట్టెలు ఇస్తే పనికి వస్తుంది కదా అని చెప్పేసి సిల్వర్లో నూట ఎనిమిది కుంకుమ పెట్టెలు చేయించి పెట్టారట. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించి బ్రాహ్మణుని పిలిపించి పూజ చేయించి సంకల్పం చెప్పించుకుంటారు. ఇంకా ఈ అఖండ సౌభాగ్యవతి నోముకు సంబంధించి కథ కూడా ఉంటుంది. ఆ కథ కూడా చెప్తారట. ఆ కథ చెప్పిన తర్వాత కొంగు కప్పి నోముకోవాలి.
వర్తమాన శోభకృతనామ సంవత్సరే దక్షిణాయనే హేమంత పుష్యమాసే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే ద్వితిథిః చవితిథితో వాసరः వాసరः హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గ్రహస్థాయాం శుభతిథౌ అస్మాకం అనుకున్నాము.
జాకెట్ పట్టుకోలేదు ముందర.
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రం గంధశీల గోత్రోద్భవస్య రామకృష్ణానామధేయస్య ధర్మపత్న్యాः నాగమణి నామత్యాः.
గ్రంథశీల గోత్రం రామకృష్ణ రామకృష్ణ నాగమణి పిల్లలందరి పేరు చెప్పాలా? సంతోష్.
కొంగుకి ఈ విధంగా పదమూడు బొట్లు పెట్టుకొని ఈ నోము పైన అఖండ సౌభాగ్యవతి నోము పైన కొంగు కప్పి నోముకుంటారు. భర్త దీర్ఘాయుష్షు కోసం, అఖండమైన సౌభాగ్యం కోసం ఈ నోము నోముకుంటారు. ఇది సంక్రాంతి రోజు కానీ, రథసప్తమి రోజు కానీ, లేదా ఏదైనా మంచి రోజు చూసుకొని కూడా నోముకోవచ్చట. ఈ నోముకు అన్నీ పెట్టేటప్పుడు తక్కెడ కూడా పెట్టాలి.
నోము పూర్తయిన తర్వాత భర్తను అడగాలట, మీకు సమ్మతమేనా అని. సమ్మతమే అంటే అప్పుడు వాయనం పుచ్చుకొని భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకుని బ్రాహ్మణులకు దక్షిణ, తాంబూలం, వాయనం, ఇంకా బట్టలు, సాహిత్యం ఇవన్నీ కూడా ఇస్తారు. నాగమణి గారు లవకుశ నోము నోముకున్నారు కదా, ఇద్దరి మనవళ్లకు కూడా ఈ లవకుశ నోము ఇచ్చారు. నోముకున్న తర్వాత ఈ వాయనము నూట ఎనిమిది మందికి ఇవ్వాలి. పసుపు కొమ్ములు, బియ్యము, తమలపాకులు, పువ్వులు, గాజులు, నల్ల పూసలు, చీర లేదా బ్లౌజు, వెండి కుంకుమ పెట్ట పెట్టారు కదా అది, ఇంకా కోన్స్ కూడా పెట్టారు, మెహందీ కోన్స్ అవి కూడా ఇచ్చారు. ఇవన్నీ కలిపి వాళ్ళ కూతురికి బుక్కభవాని గారికి వాయనంగా ఇచ్చారు. ఇద్దరి భార్యాభర్తలకు బట్టలు కూడా పెట్టారు. ఇప్పుడు చెప్పిన విధంగానే నాగమణి గారి చిన్న కోడలికి, నాగమణి గారి పెద్ద కోడలికి కూడా ఈ వాయనాలు ఇచ్చారు. బంధువులను పిలిచి ఇదే విధంగా వాయనం ఇచ్చి ఇలా నూట ఎనిమిది మందికి ఇస్తారు. నోములు వచ్చేసి నాగమణి గారు వాళ్ళ వియ్యాల వారికి తీసుకెళ్లారు. ఇంకా కూతురుకు వచ్చేసి కృష్ణ బిందెలు అని నోముకున్నారు కదా, అవి వాళ్ళ కూతురికి ఇచ్చారు. వియ్యపురాలు కుడుకలు నోము నోముకున్నారు కదా, వాళ్ళ వియ్యపురాలకి ఈ కుడుకల నోము ఇచ్చారు. వీటితో పాటు మిగతా నోములు కూడా అన్ని ప్యాక్ చేసి వియ్యాల వారికి ఇచ్చారు. ఇవి వనజగారు నోముకున్న నోములు వాళ్ళ ఆడపడుచుకిచ్చారు. నాగమణి గారి వియ్యపురాలు కూడా నాగమణి గారికి ఈ విధంగా నోములు ఇచ్చారట. ఇంకా కనుమ రోజు, పండుగ రోజు బంధువులకు, ఇంకా తెలిసిన వాళ్ళు అందరికీ కూడా నోములు పంచారు. ఈ విధంగా నాగమణి గారు అఖండ సౌభాగ్యవతి నోముతో పాటు సంక్రాంతి నోములు నోముకున్నారు కదా, అవన్నీ కూడా వచ్చిన బంధువులకు, మిత్రులకు ఈ విధంగా అందించారు. ఈ అఖండ సౌభాగ్యవతి నోము నూట ఎనిమిది మందికి ఇవ్వాలి. ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి ఆ విధంగా ఇవ్వాలి. ఇక్కడ మంగళారతి పాట చివరిలో పెట్టానండి.
మే చౌడేశ్వరి నమ్మితి మమ్మ నమ్మద మమ్మేలగరమ్మ చాముండేశ్వరి. ఓం ఆదిశక్తి జనని ఓం వాసవి ఒకమారు రామ మమ్మ ధరించగా.